Breaking news, పెన్షనర్లకు కేంద్రం ఇప్పుడే తాజా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక పెన్షనర్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, పెన్షనర్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కుటుంబ పెన్షన్పై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుందనమాట. మరి ఏంటది వివరాలు అనేది చూసినట్లయితే, ప్రభుత్వ మహిళా ఉద్యోగులు, మహిళా పెన్షన్దారులు తమ మరణానంతరం వచ్చే పెన్షన్ ఏదైతే ఉందో భర్తకు కాకుండా కూతురు లేదా కుమారుడికి అందెట్లు వారిని నామినేట్ చేయొచ్చు. ఇంతవరకు కూడా తన మరణానంతరం కేవలం భర్తను మాత్రమే నామినేట్ చేసే అవకాశం అయితే ఉండేది. అయితే అతడు కూడా మరణిస్తే పిల్లలకు పెన్షన్ ఇచ్చేవారు. ఇకపై భర్తకు కాకుండా నేరుగా పిల్లలకే పెన్షన్ చెల్లించడానికి అవకాశం అయితే కలిగించింది కేంద్ర ప్రభుత్వం. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఈ నిర్ణయం పట్ల మీరేమనుకుంటున్నారనేది మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఈ వీడియోని లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం, ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. Thank you.